వెల్కమ్ టు ఐ డ్రీమ్ మీడియా సో పానీపూరి పానీపూరి ఒక డేంజర్ పదార్థంగా తయారైపోయింది దీంట్లో గాఢమైన కెమికల్స్ కలుపుతున్నారు దీనివల్ల క్యాన్సర్ కూడా వస్తుందని చెప్తూ ఉన్నారు సో కర్ణాటకలో అయితే బ్యాన్ చేశారట ఇక తమిళనాడు ఆ దిశగా అడుగులు వేస్తుందని చెప్తున్నారు అసలు పానీపూరిలో ఏముంటుంది ఎలాంటి కెమికల్స్ వాడతారు దానివల్ల జరిగే నష్టాలు ఏంటి దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం మీరు మనతో పాటు ఉన్నారు ప్రముఖ డైట్ గురు వీరమశ్రీ రామకృష్ణ గారు సార్ నమస్తే సార్ సార్ జనరల్గా పానీపూరి అనగానే దాని మీద మంచి అభిప్రాయం ఉండదు సో మీలాన్ పెద్దలతో మాట్లాడుతుంటే పానీపూరి ఎందుకు అలాంటి టేస్ట్ చేస్తారని చెప్తూ ఉంటారు దానివల్ల అనారోగ్య అని అంటూ ఉంటారు కాకపోతే ఈ తరం ఏంటంటే క్రేజీగా దాన్ని టేస్టీగా ఉంటుందని ఖచ్చితంగా తింటూ ఉంటారు సో పానీపూరిలో గాఢమైన కెమికల్స్ కలుపుతున్నారు దానివల్ల క్యాన్సర్లు వస్తున్నాయని చెప్తున్నారు సో ఓవరాల్గా పానీపూరిలో ఉండే పదార్థాలు ఏంటి అవి ఎటువంటి అనారోగ్యాన్ని కలిగిస్తాయి ఏం చెప్తారు మీరు నిన్న మా చూసింది మా అమ్మాయి చూసి చెబుతాను నానా దయచేసి రేపు పొద్దున పానీపూరి బ్యాడ్ అని చెప్పమాక నానా ప్లీజ్ నన్ను నేను దండం పెడతాను నాన్న మేము బయటకు వెళ్తే తినేది అలాంటి నువ్వు దయచేసి చెప్పమాక నానా అంది ఖచ్చితంగా చెప్పాలి నువ్వు నువ్వు తీసే కాదు నిజం చెప్పాలి కదా అన్న అంటే నిజానికి పానీపూరి ఒకటే కాదు పానీపూరినే పానీపూరిని ఎందుకంటున్నారు ఇప్పుడు పలానా తెల్ల చొక్క వేసుకున్నాడు ఆయనకరం అన్నారే గల చొక్క వేసుకున్నాడు మేల్ చేస్తాడు పానీపూరి బాగానే ఉంది కార్బోహైడ్రే బ్యాన్ చేసి ఎంతకాలమైంది మనం భారత ప్రభుత్వం అనేక సంవత్సరాలు అయింది కార్బోహైడ్రే కనుక వాడితే పళ్ళల్లో జైలు శిక్ష ఇప్పుడు హైదరాబాద్లో కానీ దేశంలో ఏం అవ్వాలన్నా కార్పొరేట్ అయిన పండు ఏ పళ్ళ దుకాణం చూపిస్తే నేను మొత్తం నేను ఊరేయించుకునే సిద్ధం నేను జైలుకి వెళ్తాయి రాంగ్ స్టేట్మెంట్ ఇచ్చినందుకు ఒక్క పళ్ళ పళ్ళ దుకాణం చూపించండి కార్పొరేడ్ అయిన మరి ఏంటి కార్పొరేట్ తిన్న పళ్ళు తింటే నువ్వు మాడుకోళ్ళు నవరంలాడుతూ ఉంటాయి మనకి అది తింటావు మన గొంతంతా ఎండిపోయినట్టు అనిపిస్తుంది రాత్రి అంతా దాహం వేసి మనకు ఉండదు అదేంటి కార్పొరేట్ వచ్చేస్తుంది కదా మరి నువ్వు ఏం చర్యలు తీసుకున్నావు కార్పొడి మీద అలానే మొన్న మధ్య ఐసీఎంఆర్ రెండు వేల ఇరవై నాలుగు ఇచ్చింది ఇస్తా అందులో చెప్తుంది రీఫండ్ అయ్యింది రీఫండ్ ఆయిల్ రిఫండ్ ఆయిల్ అంటే టోటల్ కెమికల్స్తో చేసిన రిఫండ్ ఆయిల్ ఏమాత్రం న్యాచురల్కి సంబంధం లేని ఓవర్గా హీట్ చేసి మన విషాల కారణసర కారణమైన రిఫండ్ ఆయిల్ ఉన్నాయి కదా వాటిని బ్రహ్మాండమైన గానగాయలు మాత్రం మీరు తీసుకోవద్దు గానగాయలే బ్యాడ్ అని చెప్పింది ఐసిఎంఆర్ అని ఎన్నయ్య బాధ్యత అంటే వాళ్ళే ఇలా వచ్చోసిన అనుభూతి లాగా వదులుతాయి అంటే ప్రతి మనిషిని హాని చేసేదండి ఇప్పుడు పానీపూరి నేను తిన్నాం నువ్వు తిన నువ్వు తినొచ్చు లేదా పది మందిలో వాళ్ళిద్దరు ఇద్దరు తింటారేమో మరి రిఫండ్ ఆయిల్ అందరూ తినాల్సి వస్తుంది ఇల్లు అవుతుంది మరి దాన్ని ఏం చేయాలి దాన్ని బ్యాన్ చేయటం పోయే ఏదో ఐసీఎంఆర్ లాంటి వాళ్ళు ఎన్ఐఎన్ లాంటి వాళ్ళు బాధ్యత రహితంగా ఎలాంటి పరిశోధన లేకుండా సింప్లీ బెక్ రిఫైండ్ అనే పేరులో ఉంది కాబట్టి రిఫైండ్ మంచిది అంటే కంపేరేటివ్గా దీంతో పోలిస్తే గానకల బ్యాడ్ అంటారు గానకల బ్యాడ్ అని బ్లేటర్ స్టేట్మెంట్ ఇచ్చారు వాళ్ళని ఏం చేయాలి మరి మీరు అదొకటే కాదు కదా మా ఫుడ్ అంటే నూడుల్స్ ఉన్నాయి మైదాతో చేసిన నూడుల్స్ సానికరం చైనాలో నూడిల్స్ చైనా నూడిల్స్ చైనా వాళ్ళు తిరుగుతూ ఉంటారు చైనాలో మైదా పిండి వాడితే జైల్లో పెడతారు అరుదుగా పొందులకు పెట్టే ఆహారం వాడటానికి ఆహారం కొరత వచ్చినప్పుడు వాడటానికి మాత్రమే మైదా పర్మిషన్ ఉంది మరి మైదాన పిండి నూడిల్స్ మైదా హార్మ్ఫుల్ కదా హార్మ్ఫుల్ సబ్స్టెన్స్ కదా మైసూరు బజ్జీలు వేసేది మైదాతోనే కదా మన బటర్ నాన్ చేసేది అంతా మైదాతోనేగా మరి తీవ్రంగా హానిగా మరి వాటిని కూడా బ్యాన్ చేయాలిగా ఆరోగ్యాన్ని హాని చేయింది ఏది మన ప్రతి చోట కలర్ హానికరమైంది ఇప్పుడు పానీపూరి అన్నారు నిజంగానే హానికరమైంది ఇది వాస్తవంగా ఎందుకంటే అసలు హైజీన్ ఎన్విరాన్మెంట్ జరగదు అంటే చిన్ను పర్లేదు కానీ పెద్దవాళ్ళు అయితే కాళ్ళతో తొక్కుతున్నారు దాన్ని ఆయన గతంలో కూడా ఆయన వీడియోలు కూడా వచ్చినాయి ఆ మిక్సర్ లోపల కలుపుతారు కదా కూర దానికి దాన్ని కాళ్ళతో కలుపుతున్నారు వాళ్ళు ఆ తొక్కుతున్నారు కాళ్ళతో అంటే మెత్తగా ఉండడం కోసం దానికంటే ఆ నీళ్లు పెడతాడు హైజిన్టీ ఏ ఉండదు కొంతమంది అంటే వాళ్ళు ప్లాస్టిక్ కవర్లో వేసుకుంటారు ఆ చేతి ఎట్లా ఉంచుతాడు ఆ ఉండేది దరిద్రం అంతా ముంచటం చేయటం హైజీన్ చేసినా మనకు వచ్చే గ్లాసులో హైజీన్ ఉండొచ్చు కానీ నువ్వు పెద్ద రెస్టారెంట్కి వెళ్తే వాడు లోపల కలిపేదంతా మళ్ళీ హైజిన్టీ లేదు అసలు ఉండదు ఏంటంటే వీళ్ళు ఇది ఒక ప్రమాదం అయితే నిల్వ ఉంచుతారు వీళ్ళన్నిటికంటే ప్రమాదం అయింది నిల్వ ఉంచుతారు అక్క ఇందులో కలర్ కలపటం కొన్ని ఎడిక్టివ్స్ కలపటం ఖచ్చితంగా నేరమే ఖచ్చితంగా క్యాన్సర్ దారి తెస్తాయి కానీ ఎందుకు దాన్ని అంటున్నారు ఎందుకు దాన్ని ఒక్కదాన్ని దాడి చేస్తున్నారు ఎందుకు మిగిలిన అన్నింటిలోనూ అదే పని చేసినప్పుడు దాన్ని ఎందుకు చేయట్లా ఇప్పుడు నువ్వు రెస్టారెంట్కి వెళ్ళమ్మా ఈ రెస్టారెంట్కి పార్సిల్ తెప్పించుకుంటావు ప్లాస్టిక్ కవర్లో వేడి వేడి సాంబార్ కడుతున్నారు వేడి చల్లటి చట్నీ కడితే పర్లే పలచట మైక్రాన్ ఉండేదా అంటూ ప్లాస్టిక్ దాంట్లో కడుతున్నారు అది కట్టే సాంబార్ ఆవిరే పనికి ఏమవుతుంది అందులో లోపల ప్లాస్టిక్ కరిగి ఎక్కడికి వెళ్తుంది సాంబార్ కదా క్యాన్సర్లు ఎందుకు రావు అట్లానే నువ్వు రోడ్డు పక్క హోటల్కి వెళ్తే ఇడ్లీ ఆర్డర్ ఇస్తావు ప్లేట్ మీద ప్లాస్టిక్ కవర్ వేసి ఇడ్లీ తిట్టావు ప్లాస్టిక్ కవర్ వేసి అదే అరిటాక్ వేసి తింటే బుగ్గ్లా మాడిపోతుంది కదా ప్లాస్టిక్ కవర్ వేసి అది కూడా మాడిపోతుంది కదా పూరిల దగ్గర నుంచి అన్ని ఇలా వస్తాయి పూరి మైదా పిండితో వస్తుంది వాళ్ళు వేసేది రీఫండ్ నల్లగుండ ఆయిల్ ఆ దాన్ని మళ్ళీ ప్లాస్టిక్ దామే వేస్తారు క్యాన్సర్ ఏమవుతాయి రెండో క్యాన్సర్ రావడానికి ప్రధాన కారణం తెలుసు అమెరికాలో క్యాన్సర్ రావడానికి మనకంటే ఎక్కువగా అక్కడ ప్రతి ఇద్దరిలో ఒకరికి పుట్టినప్పటి నుంచి చచ్చిపోయేలాగా ఉంటుందని డబ్ల్యూహెచ్ఓన్ రిపోర్ట్ ఇచ్చింది దానికి కారణం ఏంటంటే అమెరికాలో రెండు పెట్లు ఉంటాయి ఒకటి సర్ది పెట్టి ఒకటి వేడి పెట్టి ఓదా ఫ్రిడ్జ్ అంటారు ఉదాహరి హీటర్ అంటారు ఇది ఫుల్ హీట్లో చే ఫుల్ కూలింగ్లో చెరితేస్తారు ఫుల్గా హీట్లో తోసేస్తారు మొత్తం క్యాన్సర్స్ అయిపోతుంది ఫ్రిజ్ ఆట మారిపోతుంది ఎప్పుడు కూడా తప్పు మన ఇళ్లలో కూడా చేసే పొరపాట్లు చాలా ఉన్నాయి క్యాన్సర్ వచ్చి ఆ డీప్ ఫ్రిజ్ నుంచి తీస్తారు డైరెక్ట్ తీసుకొచ్చి దీంట్లో పెడతారు ఆ పెట్టడం వలన ఏమవుతుంది వెంటనే ఫ్రీ లాంటి కలిసి తట్టుకోలేదు ఆ పదార్థం దాన్ని సరిచేసే ఎక్కి ఫ్రీ గాడి మారిపోతుంది అది కాలకొట విషయం అలానే వంట హై శాఖలో చేస్తారు ఈ రోడ్డు పక్క చేసేట్ల ప్రమాదం ఇది కాదు సన్న సెకన్ జీవి వాళ్ళు హై సెకండ్ చేస్తారు ఒకటి రిఫండ్ అయ్యి వాడితే రోడ్డు పక్క ఏంటి ఫైవ్ స్టార్ హోటల్ దిగి వచ్చినాయా ఫైవ్ స్టార్ హోటల్ ఇంకా మోసం ఎందుకు మోసం అంటే వాడు ఈ వ్యాపారులు ఎవరో కూడా పారేయరు దాన్ని ఇవాళ చేసావు అంతా రెడీమేడ్గా చేసి అందంగా చేసి పెట్టావు దాని తర్వాత కడిగేస్తారు వెనిగర్ రైస్ కడిగేసేసి డీప్లీలో పడేస్తారు మరసలో తీసేసి హై సగలో వేడి చేస్తారు ఆ వేడి కూడా పొయ్యి మీద ఎలా చేస్తారంటే ఒక ఫ్రైడ్ రైస్ కానీ ఈ కుర్చీలో ఎగరేసేటప్పుడు ఎంత మంట వస్తుంది హై ఫ్లేమ్లో పెట్టేసి ఎగరేస్తారు అంత వేడి మీద పెట్టి పూర్తిగా మనం క్యాన్సర్ని డైరెక్ట్ తెచ్చిపెట్టి అజినమోటో టేస్టింగ్ సాల్ట్ అంటాం కదా ఈ టేస్టింగ్ సాల్ట్ వేయటం వలన పిల్లలందరూ పెద్దలందరూ ఎగబడి అది మరి ఇళ్ళలో ఎందుకు వాటర్ అది క్యాన్సర్ వస్తుంది అయితే ఈ పానీపూరిలో కూడా ఉందా అన్నిట్లో అంటే పానీపూరిలో అజినమోట ఎగిరి కానీ ఇప్పుడు టేస్ట్ కోసం ఆ ఇండియనైజ్ అయిపోయి ఇప్పుడు చైనా వాడు చెప్పిన సూప్ అయ్యే ప్రాసెస్ వేరు దీన్ని ఇండియనైజ్ చేస్తారు నాటాడు ఆడ మంచి గొడ్డు కార వేసి ఆడ మంచి ఉప్పేసి మసాలాలు ఈడు ఓన్ వేసి ఈడు ఓన్ స్టైల్ చేస్తారు చేసి ఇవి దొరికితే అది సమస్తేసి నాసినం ఎలా చేయాలో అలా చేస్తాను ఆ పూరి అయితే పూర్తి మైదా పిండి పూర్తి మైదా పిండి అసలు ఆ పొంగు రావటం ఇదంతా ఆ ఆయిల్లో ఇది ఇవ్వటం దారుణం అంటే ఇవన్నీ బ్యాన్ చేయాలి కమ్మా అసలు రీఫండ్ ఆయిల్ బ్యాన్ చేయాలి ఫస్ట్ గవర్నమెంట్ వచ్చేసిన అంబోతి లాగా వదులుతున్నాయి ఐసీఎంఆర్ అని సపోర్ట్ చేస్తున్నాయి అలానే ఉప్పు కెమికల్ ఉప్పు మనం వాడేది మన కారం ముప్పై ఏడు రకాల పురుగు మందులు పడతారు ఇవాళ ఒక కారం పచ్చిపరగా చెట్టుకి పింద దగ్గర నుంచి పురుగు మందులు కొడితే అది ఇలా పౌతుంది కదా లేయర్ ఇక్కడ ఆరిపోతుంది గాలిలో ఉంటుంది చెట్టు ఒక ముందు తడుస్తుంది కదా పురుగు మంత్తో ఇది ఆరిపోతుంది మళ్ళీ రెండు రోజులు మళ్ళీ కొడతారు మళ్ళీ ఇంకో లేయర్ పడుతుంది అది అది కాయ చుట్టూతో ఆరిపోతుంది లేరు ఏది విషయం లేయరు మళ్ళీ ఇంకోటి అలా థర్టీ సెవెన్ లేరులు కొడితే కానీ మన రెండు రాష్ట్రాల్లోనూ అది పండుపరపెట్టి బయట దాని సరాసరి ఎండు ఎండు కూడా లేకుండా డైరెక్ట్ గోడలు పంపిస్తారు ఆ గోడౌన్ నుంచి మన హోల్సేల్ మార్కెట్లకి తద్వారా రిటైల్ మార్కెట్లు వస్తున్నాయి మనం వాటిని కొని అంత దగ్గరుండి మనతో కారం పట్టించుకున్నా ముప్పై ఏడు లేర్లు కొట్టిన కారం రోజు తింటే కాలకొట్ట విషయం కాకేంటి ఎవడ బ్యాన్ చేసాడు ముప్పై ఏడు లేరు కొట్టిందని అది కాలకొట్ట విషయం కదా కళ్ళు పోయినాయి వీళ్ళందరికీ చెప్పమ్మా పాలు ఉన్నాయి మన రాష్ట్రంలో ఎక్కడ మన దేశం మన రాష్ట్రాలు చూడండి దేశం చూసినా పల్లెటూళ్ళో ఎవరికే గెదర్లు వస్తారు ఓపిక లేదు గీతలు మళ్ళీ చేయడానికి వ్యవస్థ లేదు పట్నాల్లో ఒక గీత కూడా ఉండదు కమర్షియల్ వాల్యూ ప్రకారం పట్నాలో గీదల్లో పల్లెటూళ్ళలో గీదల్లో ఎక్కడికి వస్తున్నాయి ఇన్ని లక్షల లీటర్లు లక్షల లక్షల టన్నులు టన్నులు ఇన్ని ఎంత ఫామ్స్ సరిపోతాయి ఒక చైతన్య కాలేజీ నారాయణ కాలేజీ హాస్టల్ కి ఫార్మ్స్ ఉంటే ఇన్ని కోట్ల మంది జనాభాకి ఎక్కడ ఒక గీత లేకుండా ఉండే చోట ఇన్ని లీటర్లు ఎలా సప్లై చేస్తావు ట్వంటీ ఫోర్ అవర్స్ నువ్వు ఇన్ని లారీలు పెడితే లారీలు ఇస్తారు నేను ఎన్ని మరుసటి రోజు వాడేస్తాడు ఎక్కడి నుంచి ఇస్తున్నాడు నిజంగా వీళ్ళకి ఆడిట్ చేసే దమ్ముందా ఇన్ని లీటర్ల పాలు ఇన్ని పాల కంపెనీలోకి వెళ్తున్నాయి ఇన్ని పాల క్యాన్లు ఇదిగో ఈ పదివేల లీటర్లు దీంట్లోకి వెళ్ళినాయి సో పదివేల లీటర్లో పదివేల లీటర్లు బయట రావాలి కదా పదివేల లీటర్లు అక్కడ వచ్చేది వెయ్యి లీటర్లు కూడా రావు ఇక్కడ యాభై వేల లీటర్లు ఎట్లా వెళ్తున్నాయి వాళ్ళు ఆడిట్ అడిగితే సరిపోతుంది వాళ్ళ బస్తాలు ఎందుకు వస్తున్నాయి అడగలగా పాల ఫ్యాక్టరీలోకి అత్యవసరంభోతులాగా వాళ్ళు నిలువున దోచుకుంటాయి అంటే పాల కంపెనీలు వాళ్ళందరూ మొత్తం పెద్ద పెద్దవాళ్ళ స్థాయిలో ఉన్నాయి వీళ్ళు అడిగే దమ్ లేదు ఎవడు రాళ్ళు ఒక అంటే రోడ్డు పక్కన నుండే ఆ పానీ పూరి ఏమో లోపు ఏ ఏమన్నా బొక్కలు ఫస్ట్ పాలు చెక్ చేయండి పాల ప్యాకెట్ మీద ఎక్కడన్నా ఇది పాల పౌడర్ తో చేసేమని చెప్తున్నాడు ఎవడన్నా అవుతున్నాడే అసలు పాల ప్రొడక్షన్ ఎక్కడ ఉంది పల్లెటూళ్ళు ముందంతా ముసలే ముసక ప్యాత్తి మన తల్లిదండ్రులు పెద్దవాళ్ళు తాతలు ఉంటారు ఎవడు ఉంటాడు వాళ్ళని అడుగుసేవద్దు వాళ్ళకి ఒకప్పుడు చేసేవాళ్ళు పని ఇప్పుడు వాళ్ళు ఉండే పథకాల కారణంగా గీదలు మళ్ళేసేవాడు లేడు అసలు పశు ఆధారత వ్యవసాయం లేదు అంటే పల్లెటూళ్ళు గీదలు లేవు కదా నువ్వు చెప్పిన ఫార్మ్స్ మినహా అది ఎక్కడో ఊరు ఊరేం లేవయి ఎక్కడో ఉంటాయి ఎవడో కమర్షియల్ పెడతాడు అది ఆ ఊళ్ళోకే చాలు గిట్గా మాట్లాడితే మరి దాటిన తర్వాత పట్టణంలో ఉంది ఒకప్పుడు కనీసం అక్కడక్కడన్నా మండీలు ఉండే ఇప్పుడు సిటీలో గేదెలు ఎక్కడ ఉన్నాయి ఇవాళ ఉండే రేట్లు హైదరాబాద్ సిటీ ఎంత ఉంది ఎన్ని గేదెలు ఉన్నాయో చెప్పి ఓ మూల కొత్త ఈ హైదరాబాద్ లో గేదలు కలిపి ఒక కాలంలో ఒక బజార్ పాలపూడి ఓకే పాలపొడి వేయొచ్చు నిజమే కానీ ఏ కంపెనీ అయినా ఇదిగో ఈ పాలపొడి గవర్నమెంట్ నిర్ధారించిన నాణ్యమైన పాలపొడి వాడి మేము చేస్తాం ఎక్కడైనా చెప్పారా ఏ ప్యాకెట్ మీద నువ్వు చూసావా ఐదు రూపాయలు బిస్కెట్ ప్యాకెట్ కొంటే దాని మీద షుగర్ ఎంత ఉంది గోధుమ పిండి ఉంది మైదా ఎంత ఉంది లేదా పందార ఎంత ఉంది రాస్తారు ఇంగ్రీడియెంట్స్ ప్యాకెట్ మీద ఉంటాయి రెండు రూపాయలు పెట్టి నువ్వు కొన్నా దాని మీద ఇంగ్రీడియంట్స్ ఉంటాయి ఆ లోపలే ఏముందో తెలుసుకుంటూ ప్రపంచవ్యాప్తంగా వినియోగదారుడి హక్కు మరి నువ్వు ముప్పై రూపాయలు పెట్టుకునే పాలు ప్యాకెట్ మీద ఏమి రాకపోతే నువ్వేం భావిస్తావు ఏ చల్ల పళ్ళనో లంక ఈ పాలు గీత నుంచి తీసిన పాలు వీడేదో ఫిల్టర్ చేసి మాకు అమ్మేడుకుంటున్నావు ఆడు కొన్న ఎన్ని ఆడు నీకు అమ్మినియన్ని అసలు ఎన్ని సేకరిస్తున్నాయి అసలు వీటిల్లో పాలతో తీస్తే అసలు నీకు ఈకోలీ బ్యాక్టీరియా ఎందుకు వస్తున్నాయి ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి పాలల్లో పాలల్లో యూరియా ఎందుకు వస్తాయి ట్వంటీ ఎయిట్ పర్సెంట్ పాలల్లో యూరియా ఉంది అసలు యూరియా ఎక్కడది ఇవిరు పాలు చేస్తున్నారు కాబట్టి ఇవన్నీ పట్టుకోరా అంటే వీళ్ళు కంపెనీలు కాబట్టి పెద్ద కంపెనీలు కాబట్టి వాళ్ళంతా ఏసీలు కూర్చున్నారు కాబట్టి వాళ్ళు రోడ్డు పక్కన ఉపాధి కోసం ఆడు లోకువా ఈ స్టార్ హోటల్ కేటుగాళ్ళ కంటే నన్ను అడిగితే వీళ్ళు చాలా నయం రోడ్డు పక్క అడుగుండే నిజాయితీ వీళ్ళకు ఉండదు ఎందుకో తెలుసా వాడు మన కళ్ళు ఎదురుకుండా నూనె అప్పటికప్పుడు గిన్నె తీసి మన పేషెంట్ ఆ ఉంటారు ఇలా తుడిచి మన ఎదుర్కొండ డబ్బానో ఏదో ఆ దిక్కుమాల రీఫండ్ అయ్యేలా కావచ్చు మన ఎదురుకుండా పోస్తాడు ఫైవ్ స్టార్ హోటల్ లోపల పోసుకొచ్చింది ఏం చేస్తాను నీ తెలుసా ఈ మధ్య అయితే హైదరాబాద్ లో దొరికినాయి అని కలితినాయి వాడు ఎందుకు నష్టపోతాడమ్మా మనం ఒకవేళ ప్లేట్ లో బోన్ లేతే దాన్ని కూడా తీసుకెళ్లి కడుక్క లోపల రూపాయి చుట్టూ ప్రపంచం నడుస్తాడు వాళ్ళు ఎలా చేస్తారమ్మా చెప్పు ఇవాళ ఈ లోకం ఉంటే నీకు వేడి చేయడం ఎట్లా చేసారు తెలియదు నీకు ప్లేట్ లో వేడుందని చూసుకుంటున్నావు ఆ వేడానికి మళ్ళీ నీకు తెలియట్లేదు ఎక్కడ ఉంది కల్తీ లేకుండా ఎక్కడ ఉంది ఆడినెందుకునే రోడ్డు మీద బతికందుకు అటాక్ చేస్తాను మీరు ఆయన బ్యాన్ చేస్తారు బ్యాన్ చేసిన ఏం చేస్తారు తెలుసా స్టార్ హోటల్ ఎక్కడ ఆగదు అది ఏం ఆర్డర్ ఇస్తే అవి పన్ను చోట్ల వస్తాయి వీధిలో వాడే లోకువ రోడ్డు పక్కన పెట్టి శుభ్రంగా అమ్మేవాడే లో రెండు వందల డెబ్బై శాంపుల్ నలభై శాంపుల్ బ్యాడ్ ఉంది అనుకుందాం బ్యాడ్ మనకు అలవాటు అయిపోయింది మనం ప్రతి తినేది కలి తినే మనం ఏమి శుభ్రమైన వాతావరణం అద్భుతంగా పెరగట్ల ఇదే రైట్ డెల్లీ ఫైవ్ స్టార్ హోటల్ పై చేయండి దమ్ముంటే తెలుస్తుంది ఎస్ అయితే ఈ పానీపూరి చాలా డేంజర్ కెమికల్స్ కలుపుతున్నారని అనుకున్నాం కాబట్టి కూడా ఏం చేస్తారంటే ఈ పానీపూరి బళ్ళు ఇప్పుడు నీ పోడో మన పిల్లల్లాంటి రోడ్డు పక్కన తింటాం కలవడపడ్డారు ఈ మధ్య ఈ పెద్ద హోటల్ వాళ్ళు కూడా ఆడి దగ్గర రావట్లేదు ఆడి దగ్గర మరి ఇదే ఇడ్లీని రబ్బర్ లాగా ఉండే ఇడ్లీని ఆ ఏడ్సినట్టుండే చట్నీని ఆ రెండు వందలు పెట్టుకోనాలి చక్కగా వేడి వేడి ఇడ్లీ మనకి ఇక్కడ దూదుల్లాగా ఉండే ఇడ్లీ ఎక్కడ కొబ్బరి చట్నీ వేసి ఇరవై రూపాయలకి ఎత్తాడు నాలుగు ఆడికెళ్లాలి కదా ఆడికెళ్లాలంటే ఈ మీద అక్కడ బ్రాండ్ వేయాలి నువ్వు నేనేమంటానంటే లాఈ ఫర్ ఎవ్రీ వన్ కదా రూల్ ఫర్ ఎవ్రీ వన్ కదా నువ్వు ఎందుకు మిగిలినట్టు పట్టించుకోవట్లేదు ఏ పానీ పూరిన ఎందుకు దొరికింది నీకు పూరి ఎందు దొరకట్లా ఫైవ్ స్టార్ అవ్వట్లేదు పూట పూరి అని దిగి వచ్చిందా ఆయిల్ చూడు ఆయిల్ ఎప్పుడు నలపడుతుంది చూడు శాచురేట్ ఫ్యాట్ గురించి తెలియదు పాలియన్ సాచురేట్ ఫ్యాట్ ఏంటి తెలియదు మోనో అన్ సాచురేట్ ఫ్యాట్ తెలియదు అవి ఎప్పుడు అవుతాయి రిఫండ్ ఆయిల్ ఏంటి ఏంటి తెలియదు అందులో ఉండే ప్రాపర్టీస్ మీడియం చైన్ లాంగ్ చైన్ వీళ్ళకి అధికారులకే తెలియదు అసలు ఏం చేస్తారు వీళ్ళంతా ప్రజల జీవితాలు తాడుకుండా తప్పితే ప్రజల జీవితంలో వెయ్యి జీవితాలు తాడుకుండా మీరు రోగాలంటే కారణం ఆ బక్రాగాడి చూపించినట్టు ఒక పిల్లడిని చూపించి పానీపూరీలు అమ్మే వాళ్ళంతా రోడ్డు పక్కన వాళ్ళు అమ్ముతారు వాళ్ళది ఆడైనా మట్టుకు వీళ్ళు ఏమైనా శుభ్రంగా ఉంటున్నారా ఎవడ ఉడతాడు కానీ అది ఆడు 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 మానేస్తే ఈడుకొస్తుంది బిజినెస్ ఆ పానీపూరి తన నువ్వు ఏం చేస్తావు రేపు పొద్దున్న వెళ్ళి ఆడి దగ్గర మూడు వందలు పెట్టి అంతకంటే దరిద్రం పోతుంది అంతేగా ఎస్ కచ్చితంగా సార్ సో ఏదైనా పానీపూరి గురించి చర్చ వచ్చింది కాబట్టి దీంట్లో గాఢమైన కెమికల్స్ కలుపుతున్నారు సో తయారీ చూసుకోవాలి ఇండిపెండెంట్ అమ్మా రెండు శుభ్రత లేదన్నప్పుడు అన్నింటి మీద చర్యల్లో భాగంగా జరగాలి తప్ప పానీపూరిని కక్ష కట్టడానికి పానీపూరి తప్పు చూస్తున్నది మీలా శుద్ధపోసలేం కాదు కదా ఫలానా రాజకీయ నాడు అబద్ధవాడే నువ్వు అంటావు ఏ మిగిలిన ఆడరా నువ్వు ఎందుకు వాడినే అన్నావు ఫలానా వాడు అవినీతి పరి అన్నావు అడొక్కడే అవినీతి పరాడు నువ్వు పది మందితో పాటు ఆయన కూడా బొక్కలే తప్పేం లేదు నువ్వు ఆయన ఒక్కనే చేసేస్త ఎందుకు సిద్ధాంతం ఎందుకు చేస్తున్నావు అది నేను చెప్పేది ఎప్పుడు అంటే పానీపూరి బుళ్ళ ఆపేస్తే ప్రజల ఆరోగ్యాలను మెరుగుపడిపోతాయి హాస్పిటల్ని మూత వేసేస్తారా అలా బుళ్ళప్ప అలా ఉంది పైగా అక్కడ శాంపుల్ కూడా చాలా చండాలంగా ఉంది రెండు వందల డెబ్బై అయితే నలభై ఐదు యాభై దొరుకుతున్నాయి అంట అది పెద్ద దృష్టి ఉంది వాళ్ళ ఇతర హైజీన్స్ కూడా అయ్యి ఉండొచ్చు కలర్ల నువ్వు చెప్పిన కలర్ అసలు ఎందుకు అమ్ముతున్నారు గవర్నమెంట్ అచ్చోసిన అంబోతులాగా కలర్ ఆడపోతే కలర్ కలిపాడు కలిపాయాడు అంటే నువ్వు ఇక్కడే ఉన్నాడమ్మ మీ స్టూడియోస్ అందరూ అడు పానీపూరి అమ్ముతాడు వీడు ఏమైనా పాకిస్తాన్ వెళ్ళి లేకపోతే శ్రీలంకలు పట్టుకొచ్చారంటే ఆ కలర్ని ఆడు పక్కన కోట్లు అమ్మిందే కదా నువ్వెందులో దౌర్భాగ్యుడు అది అమ్ముతున్నావు సిగ్గన్ లేదురా గవర్నమెంట్కి నువ్వు దౌర్భాగ్య నువ్వు అమ్మకపోతే వాడు అవుతాడా నువ్వు కలర్ను మూసేయి కలర్ను దొరకుండా చేయి ఇప్పుడు ఏదన్నా కష్టమా కానిస్టేబుల్ కాబట్టి చెప్పండి మీ ఊళ్ళో ఒక కానిస్టేబుల్ కాబట్టి చెప్తే పరిశోధన చేసి ఎక్కడి నుంచి వస్తనే ఫ్యాక్టరీ అక్కడ కూడా చదువుతాడు నీ పభ్యంతరం కలర్ కలుపుతున్నాడు సన్నాసి కలర్ ఎక్కడ కదుపుతున్నారు ఎందుకు అమ్ముతున్నారు నువ్వు పచ్చారికొట్లు ఎందుకు ఉంటాయి నీ దౌర్భాగ్యం సూపర్ బాజ్ లేచేసిన సూపర్ బాజా కలర్ ఎంత దొరుకుతాయి అందరా సన్నాసి దా కలర్ని బ్యాన్ చేయండి నీ దమ్ముంటే సిగ్గు ఉంటే కలర్ని బ్యాన్ చేయండి రా కలర్ బ్యాన్ చేస్తే పానీపూరి బ్యాన్ అవుతుందిగా అది పానీపూరిని ఎందుకు బ్యాన్ చేయటో అది మంచిదని నేను చెప్పట్లా దాంతోపాటు బ్యాన్ చేసిన మొట్టమొదట ప్రభుత్వాలు వచ్చోసిన ఆంబోతుల్లో వదిలిన ఐసీఎంఆర్ ఎన్ఐఎన్లు భుజాలకు ఎత్తుకుని చెరో భుజం ఎత్తుకుని జై బాహుబలి రేంజ్ లో కీర్తిస్తున్న ఆ పెంట నీచపు కెమికల్ రీఫండ్ ఆయిల్ ఆ కెమికల్ భారతదేశాన్ని పట్టిపెట్ట ప్రపంచాన్ని పట్టి దౌర్భాగ్యం దాన్ని బ్యాన్ చేయాలి సినిమా హాల్లో అడ్వర్టైజ్మెంట్ ఫస్ట్ వేసిన అయ్యి ఈ పాల ప్యాకెట్లు మన గవర్నమెంట్ అయిన ఉప్పు ప్యాకెట్లు ఈ అచ్చోసిన అంబోతులు ఆయిల్ ప్యాకెట్లు వేసి సస్తారా ఇది క్యాన్సర్ వచ్చిందని చెప్పండి అది చెప్పాలి ఇది ఇదిగా పానీపూరి గారు ఖచ్చితంగా సార్ సో ఏదైనా ఇవన్నీ కలిపిన పదార్థాలు తీసుకుంటే వచ్చే అనారోగ్య సమస్యలు సో మీరు అన్నట్లు దాంట్లో సాల్ట్ కలర్ బ్యాన్ చేయి కలర్ నువ్వు అజమోటను బ్యాన్ చేయి నువ్వు అందులో ఏమైతే కలుపుతాను ఆడు ఆకాశం నుంచి తేలేదు నువ్వు వచ్చేసి ఆమ బోతులు సూపర్ బజార్ అదే అమ్ముతున్నాడు ఇది సూపర్ బజార్ నమ్మనేకుండా చేయడాడు తేలేడు నీకు హైజిన్ సృష్టిస్తాడు ఏమైనా కలర్ సృష్టించాడు పానీపూరి పండేడు హైజీన్ కూడా మెయింటైన్ చేయాలని కోరుకున్నా హైజీన్ మెయింటైన్ చేయాలంటే హైజీన్ ఆడే సబ్బుగా ఉంటాడు నువ్వేలా డిసైడ్ చేస్తావు ఫైవ్ స్టార్ హోటల్ గదిలోకి వెళ్తే లోపల లోపలే దొరుకుతుంది తెలుసా ఆడేం చేస్తే వచ్చాడు నీ తెలుసా నువ్వు బయటకి నీ ఎదురుకుండా చేస్తాను కదా ఎట్లీస్ట్ ఆడ నిజాతీ ఏంటంటే నీ ఎదురుకుండా అబ్బాలు అయిపోతున్నాడు నీ ఎదురుకుండా ఆ బజ్జీ వేపిస్తున్నాడు ఆడి నువ్వు ఎలా పడుతావు ఆ హైజీన్ లోడ్ ఎలా మాట్లాడతావు నువ్వు హైజీన్ అంటే వేసుకుని సూట్ ఉంది వారం రోజులు గుందన సూట్ గొప్పదా లేదా ఆ రోజు ఎప్పుడే ఉతికేసిన కాటన్ చొక్కా అది గొప్పదా హూల్ సో మీరు అన్నట్లుగా మొదటి నుంచి పాలు కావచ్చు సో రిఫైన్డ్ ఆయిల్స్ కావచ్చు ఇలాంటివన్నిటి మీద కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని కోరుకుందాము ఏదైతే కల్తీ జరుగుతుందో ఆ కల్తీ జరగకుండా ఆపాలని కూడా కోరుకుందాము సో నిజంగా ప్రజల దగ్గరకు వచ్చి వాటిని వాడాక మళ్ళీ అప్పుడు రీసెర్చ్ చేసి ఇది మంచిది కదని చెప్పే కన్నా ముందు వచ్చే ముందే దాని మీద ఖచ్చితమైన చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి ధన్యవాదాలు